సైడ్ సైడ్ అమ్మా.
చిన్నారి చిన్నారి చిన్నారి
వీడిని తీసుకోవాలి బాగుంది, జనాలు వస్తున్నారు.
ఓకేనా? సరే, మళ్ళీ మళ్ళీ
మేడం వచ్చావు.
ఇస్తాను ఇస్తాను అన్ని.
ఏ నువ్వు మేడం ఉంది, మేడం లాగు మళ్ళీ లాగుతా తీసుకొచ్చావు నువ్వు. బాబు అన్నా అట్లా ఆడికి వెళ్ళిపోండి, వెళ్ళిపోవాలి.
రాకేష్ వాళ్ళ తమ్ముడు ఇప్పుడు కొత్త ఏం కాదు కదా.
ఉండండి, వన్ సెకండ్ వన్ సెకండ్
రెడీయా వాసు?
ఉండండి
రెడీయా? చెప్పండి మేడం, చెప్పండి మేడం.
ఉండండి.
దర్శనం చాలా బాగా జరిగిందండి, హ్యాపీ. చాలాసేపు గుళ్ళో కూర్చుని వచ్చాను. చిన్నప్పటి నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఇది నా పుట్టిల్లని మీకు అందరికీ తెలుసు కదా. బ్రహ్మాండంగా జరిగింది. Thank you.
ఆ కేసు విషయం ఏమైంది? అరెస్ట్ వారెంట్స్ అవి కేసు ఇష్యూ ఏమైంది?
మీకే తెలియాలి, మీరు వేస్తున్నారు కదా న్యూస్.